ఇక ఓజీ సినిమా విడుదల కోసం పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఇక సినిమాకు సంబంధించిన ప్రీమియర్ షోలు ముందు రోజే రాత్రే ఉంటాయని ఊహించుకున్న ఫ్యాన్స్ కు తాజాగా షాక్ తగిలింది. ఇక ప్రస్తుతం వస్తున్న సమాచారం ప్రకారం ఓజీకి స్పెషల్ నైట్ షోలు ఉండకపోవచ్చని తెలుస్తోంది. అయితే సెప్టెంబర్ ఇరవై ఐదు తెల్లవారుజామున ఒకటి లేదా నాలుగు గంటల నుంచి స్ట్రీమింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉందని డిస్ట్రిబ్యూటర్లకు అధికారిక సమాచారం చేరిందని టాక్ వినిపిస్తోంది. ఇక ఈ విషయంపై ఇప్పటి వరకు నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఇక అనుమతులు, టికెట్ రేట్ల పెంపు, జీవోలు వచ్చే వరకు ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవచ్చని తెలుస్తోంది. ఇక ప్రీమియర్ షోలు ఉంటాయనే నమ్మకంతో అభిమానులు చాలా పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకున్నారు. ఇక అభిమానులు ఏకంగా ఒక టన్నుల కొద్దీ పేపర్లు కటింగ్ సిద్ధం చేసుకున్నారని తెలిసింది. ఇక ప్రీమియర్స్ కు థియేటర్స్ లో ఫుల్ హంగామా చేయాలని ఫిక్స్ అయ్యారు. అలాగే మొదటి టికెట్ వేలం వేసి లక్ష రూపాయలకు అమ్మడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఒకవేళ షోలు లేకపోతే ఫ్యాన్స్ నిరాశ చెందే అవకాశం ఉన్నా జనసేన విరాళం కోసం కాబట్టి అది పెద్ద సమస్య కాదని భావిస్తున్నారు. అసలు షోలు ఎప్పుడు ప్రారంభం అవుతాయనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఇక ప్రస్తుతానికి ఓజీకి సంబంధించిన ప్రతి న్యూస్ అప్డేట్ సెన్సేషనల్ గా మారుతోంది. ఇక సినిమా ఓపెనింగ్స్ రికార్డులను బద్దలు కొట్టడం ఖాయమనే నమ్మకంతో అభిమానులు ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ స్టామినా ప్రపంచానికి ఓజీ ద్వారా బహిర్గతం కానుందని ఫ్యాన్స్ ధీమాగా చెబుతున్నారు. ఇక దర్శకుడు సుజిత్ అందిస్తున్న కంటెంట్ అంచనాలను పెంచుతుండగా తమన్ సంగీతం హైప్ మరింత పెంచుతోంది. ఇక హీరోయిన్ ప్రియాంక అరుళ్ మోహన్ హైదరాబాద్ లో ప్రమోషన్ మొదలు పెట్టగా ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదిక తేదీపై ప్రచారాలు జోరుగా జరుగుతున్నాయి. ఇక విజయవాడ లేదా హైదరాబాద్ లో ఏదో ఒక చోట గ్రాండ్ గా ఈవెంట్ ని నిర్వహించే అవకాశం ఉందని సమాచారం. సో చూడాలి మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఓజీ సినిమా ప్రీమియర్ షోలు ఉంటాయా లేదా అన్నది థియేటర్ల యాజమాన్యం అధికారిక ప్రకటన ఇచ్చే వరకు వేచి చూడాల్సిందే.